తలరాత ఇంతేనని తల్లడిల్లగా తన చేయి నన్ను నడిపే మెల్ల మెల్లగా. తలరాత ఇంతేనని వెళ్ళిపోవాలి, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, గతానికి వెళ్ళాలి, గతంలోకి వెళ్ళిపోవాలి. మళ్ళీ తలరాత ఇంతేనని తల్లడిల్లగా తన గాయము నా కోసమే కదా, ఈ కాయము తండ్రి కోసమే సదా. తన గాయము నా కోసమే కదా, ఈ కాయము తండ్రి కోసమే సదా. ఈ కాయము తండ్రి కోసమే సదా. నేను అనుకోలేదు ప్రభు. 22 ఏళ్ళకే సూసైడ్ మీద సూసైడ్ అటెంప్ట్ చేశాను తండ్రి. ఇంకా వద్దు ఈ బ్రతుకు, ఇలాంటి బ్రతుకు వద్దని బందరకాల్లో దూకి చచ్చిపోదాం అనుకున్నాను తండ్రి. కేవలం నాకు బదులుగా మీరు సిలువలో మరణించారు కాబట్టి ఇంకా బ్రతుకు బయటపడ్డాను తండ్రి. ఈ లోకం వద్దనుకున్నాను, బ్రతుకు వద్దనుకున్నాను తండ్రి. మీరు నన్ను ప్రేమించి రక్షించారయ్యా. మీ ప్రాణం నాకు ఇచ్చారు, మీ జీవం ఇచ్చారు, మీ ఆయుష్ ఇచ్చారయ్యా. అయ్యా బాప్తీసం 23 ఏళ్ళకి మీ కృప వల్ల తీసుకున్నాను, మాటలు ఇచ్చాను, ప్రమాణాలు చేశాను, మీకు సాక్షిగా ఉంటానని, మీకు నమ్మకంగా ఉంటానని మాట తప్పినోండి తండ్రి, చెడిపోయినోండి తండ్రి, మీకు సాక్షిగా నేను ఉండలేదయ్యా. నా జీవితాన్ని మార్చిన దేవుడు తండ్రి, ఓడిపోయిన నా బ్రతుకులో వచ్చిన దేవుడు తండ్రి. అయ్యా ఒక కల్లాగా నా బ్రతుకు మార్చేశారయ్యా మీరు. అయ్యా నన్ను ఒప్పించండి అయ్యా. అయ్యా అయిపోయింది అనుకున్నా, ఇంకా నేను లేదనుకున్నా, ఈ బ్రతుకు లేదు అయిపోయింది అనుకున్నాను. కానీ 23 నుంచి 45 ఏళ్ళ వరకు ఆయుష్ పొడిగించి సంతోషంగా ఉంచారయ్యా. అలాంటి మిమ్మల్ని గాయం చేశారు, అలాంటి మిమ్మల్ని మోసం చేశాను, అలాంటి మీ గాయాన్ని రేపాను తండ్రి. తలరాత ఇంతేనని తల్లడిల్లగా తన చేయి నన్ను నడిపే మెల్ల మెల్లగా.
ఇంతేనని తల్లడిల్లగా దేవా, అందరూ నన్ను వెలివేశారు తండ్రి. అందరూ చీని బతుకు చంపేసాం నాన్న అన్నట్టు చూశారు. నాతో ఎవరు మాట్లాడే వాళ్ళు కాదు తండ్రి. అయ్యో, నా తలరాత ఇంతే అనుకున్నాను తండ్రి, ఇంకా అయిపోయింది అనుకున్నాను. అలాంటి బ్రతుకుని ఇలాగ మార్చారయ్యా మీరు. తలరాత ఇంతేనని తల్లడిల్లగా తన చేయి నన్ను నడిపే మెల్ల మెల్లగా, తన గాయము నా కోసమే కదా, ఈ గాయము తండ్రి కోసమే సదా. అయ్యా, నేను ఎలా బతికి బయటపడ్డానయ్యా? రక్తం చిందించబట్టే, మీరు గాయపరచబడడం వల్ల, సిలువ ఎక్కడం వల్లే కదయ్యా నాకు ఆయుష్ పొడిగించబడింది. అయ్యో అయ్యో, నేను ఎంత మోసగాడిని తండ్రి. చెప్పు, అయిపోయింది అనుకున్నాను అయ్యా, ఇంకా లేదనుకున్నాను, నా పిల్లలు ఇంకా చచ్చిపోతారు నాతో పాటు అనుకున్నాను చెప్పు. ఏం జరిగింది అది యథార్థంగా చెప్పు దేవుని ఎదుట. నేను కల్లో కూడా ఊహించలేదయ్యా మళ్ళీ మంచి రోజులు వస్తాయని అస్సలు అనుకోలేదు ప్రభు. నేను తప్పించబడతానని కానీ అందరి చేత ఈరోజు ఈ గౌరవ మర్యాదలు వస్తాయని ఎప్పుడూ అనుకోలేదు. అసలు కల్లో కూడా ఆలోచన ఏమీ లేదయ్యా. కేవలం మీ ప్రేమే నన్ను కాపాడిందయ్యా. మీ కనికరం నా మీదకి వచ్చింది, మీ దయ నా మీదకి వచ్చింది తండ్రి. అయ్యా అయ్యా, నా బంగారు తండ్రి అయ్యా, నన్ను రక్షించిన దేవుడు తండ్రి, నా రక్షకుడు అయ్యా, నా ప్రాణనాథుడు అయ్యా. అందరి చేత వెలివేయబడ్డ నన్ను, తృణీకరించబడ్డ నన్ను పిలుచుకున్నారయ్యా. అయ్యా, గాయంతో హృదయం అంతగా నాకు ఆదరణించిన దేవుడు తండ్రి. అయ్యో నా దేవుడు, నా తండ్రి, అన్ని మర్చిపోయి పాపం చేశానయ్యా. గతాన్ని మర్చిపోయి రండి తండ్రి. నమ్మక ద్రోహం చేశాను తండ్రి, గుండెల్లో పొడి చేశానయ్యా. నాలాంటోడు బ్రతకూడదయ్యా, నాలాంటోడు అస్సలు భూమి మీద ఉండకూడదయ్యా. అయ్యా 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 అయ్యా, మీ బిడ్డగా ఉంటానని చెప్పి బాప్తిసం అప్పుడే ప్రమాణాలు చేశాను. నీళ్ళల్లో అయ్యా, భూమి ఆకాశాలు ఎదుట దైవజనుడికి చేతిలో చేయబెట్టి క్రీస్తుకు సాక్షిగా ఉంటానని చెప్పారు తండ్రి.
కానీ సాతాను బిడ్డగా జీవించాను, సాతాను అనుచరుడిగా జీవించాను. ఇది ఓ బ్రతుకేనా తండ్రి? ఎంత ప్రేమించారయ్యా, రక్తం ఇచ్చి కొనుక్కున్నారయ్యా. జాలి లేనోండి తండ్రి, కసాయుండి తండ్రి, కఠినాత్ముండయ్యా. మిమ్మల్ని అనుసరించకుండా సాతాన్ని అనుసరించారు, మిమ్మల్ని వెంబడించకుండా సాతాన్ని వెంబడించారు తండ్రి. అయ్యో, మిమ్మల్ని సంతోష పెట్టకుండా సాతాన్ని సంతోష పెట్టిన శాడిస్ట్ తండ్రి నేను, సైకోగాడిని నాన్న. పోషించబడేది మీ చేత, రక్షించబడేది మీ చేత, ఆదరించబడింది మీ చేత. కానీ సంతోషం సాతానికి, ఆర్భాటం సాతానికి, అనుసరించింది సాతాన్ని తండ్రి. ఏం బ్రతుకయ్యా, ఏం జన్మ తండ్రి, నేను పుట్టకుండా ఉంటే బాగుండేదయ్యా. నా వల్ల మీకు అయ్యేది కాదు నాన్న, నా జన్మే మంచిది కాదు తండ్రి. అయ్యా అయ్యా, ఇన్ని సంవత్సరాలు 45 ఏళ్ళు సాతాన్నే సంతోష పెట్టాను, సాతానికి ఆనందాన్ని ఇచ్చారు, సాతానికి ఆర్భాటం ఇచ్చారు తండ్రి. మీ రాజ్యానికి సాతాను నష్టం చేకూరుస్తాడు. నేను కూడా సేమ్, సాతానికి నాకు పెద్ద తేడా ఏం లేదు ప్రభువా. నేను సాతాను దూత వలె కష్టపడి మీ రాజ్యానికి నష్టం చేకూర్చానయ్యా. అన్నం పెట్టిన చేతిని నరికేశాను తండ్రి, ఆదరించిన గుండెనే పొడి చేశాను తండ్రి. బ్రతకాలని లేదయ్యా, చచ్చిపోవాలని తండ్రి. నా తలరాత మార్చిన దేవుడు నన్ను ఏడిపించింది. నాకు బదులుగా మరణించిన నా నాన్న నాని రోడ్డు మీదకి లాగింది. అయ్యా అయ్యా, చంపేయండి తండ్రి, బ్రతుకొద్దయ్యా. సాతాను బిడ్డగా ఉండడం ఏంటయ్యా, సాతాను దూతగా జీవించడం ఏంటయ్యా, సాతాన్ని అనుసరించడం ఏంటి తండ్రి? ఏ బ్రతుకయ్యా, ఏ జీవితం అయ్యా ఇది? ఎన్ని ఆశలు పెట్టుకున్నారు, ఎన్ని కలలు కన్నారు నా మీద. నా ద్వారా ప్రజలు రక్షించబడాలని, నా ద్వారా మీ రాజ్యం కట్టబడాలని ఎన్నెన్నో ఆశలు పెట్టుకున్నారు. మీ ఆశలు అడిగి ఆశలు చేసేసారు. మీ కలలన్నీ కళ్ళగా మార్చేసిన శాడిస్ట్ ఉండి తండ్రి, సైకోగాడి తండ్రి. అయ్యా, నన్ను బాగు చేయండి, నన్ను సరిచేయండి. ఈ రోజు నుంచి బ్రతికితే మీ బిడ్డగా బ్రతకాలి, లేదా చచ్చిపోవాలి. ఈ రోజు నుంచి ఉంటే మీకు సాక్షిగా ఉండాలి యేసయ్యా. ఈ రోజు నుంచి ఉంటే మీకు అనుచరుడుగా నేను ఉండాలి, లేదంటే చచ్చిపోవాలి. వద్దు వద్దు ఈ పాప బ్రతుకు. నా వల్ల మీకైన గాయం చాలు, నా వల్ల మీరు అవమానించబడింది చాలు, తల దించుకుంది చాలు తండ్రి. నా తల ఎత్తిన దేవుడు అయ్యా, నాకంటూ స్థానం ఇచ్చిన దేవుడు తండ్రి, నా స్థితిని మార్చిన దేవుడు, నా తల రాత మార్చేసిన బంగారు తండ్రి అయ్యా.
వద్దు తండ్రి, పాప బ్రతుకొద్దు తండ్రి. సాధారణ లక్షణాలు నాలో ఉన్నాయి, తీసేయండి తండ్రి. అహంకారం, గర్వం, కామం ఇవన్నీ సాతాను లక్షణాలే కదయ్యా. మీ లక్షణాలు కావాలి, మీ వలె మారాలి తండ్రి, మీ వలె పరిశుద్ధంగా జీవించాలి నాన్న. మీలాగా నీతిగా బ్రతకాలి, మీలాగా దీనుడుగా జీవించాలని ఉంది తండ్రి. నాకు వద్దు, నాకు సాతాను లక్షణాలు వద్దు. మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, మీ కాళ్ళు కింద కుక్కలాగా పడి ఉంటానయ్యా. జీవితం మీరేం చెప్తే చేస్తాను తండ్రి. నన్ను విడిపించండి తండ్రి, నన్ను రక్షించండి తండ్రి, నన్ను కాపాడండి తండ్రి. సాతాను లక్షణాలు వద్దయ్యా, సాతాను లక్షణాలు నాకు వద్దు. అయ్యో, ఈ అహంకారం, గర్వం, అవిధేయత, తిరుగుబాటు, కామం అన్ని సాతాను లక్షణాలే కదయ్యా. వద్దు, నాకు వద్దు బాబు, నాకు వద్దు తండ్రి, ఈ బ్రతుకొద్దయ్యా. ఈ అసహ్యమైన బ్రతుకు, మీ కళ్ళ పడి కన్నీళ్ళు తెప్పించే బ్రతుకొద్దయ్యా, మీ గుండెల్లో పొడిచే బ్రతుకొద్దయ్యా, వద్దు తండ్రి. ఆకలేస్తుంది నాన్న అంటే అన్నం పెట్టావయ్యా, భయం వేస్తుంది నాన్న అంటే నేను ఉన్నాను నా కుమారుడా అని ధైర్యం చెప్పావయ్యా. అందరూ వెలివేశారు డాడీ అంటే నేను ఘనతనిస్తానని చెప్పిన దేవి ఘనతనిచ్చావు తండ్రి. ఎన్ని చేసావయ్యా, ఎంతగా మార్చావు తండ్రి. మోసగా నా ముఖం.